అదంతా వచ్చేసి అందులో ఫిలప్ చేసుకుంటాం. దానికి స్పేరు మార్కెట్ యార్డ్, మార్కెట్ దానికి స్పేర్ అంటే ఇంకా నిండిపోతుంది అనుకుంటే మార్కెట్ యార్డ్ ఓవర్ ఫ్లో అయితే మార్కెట్ యార్డ్ మార్కెట్ యార్డ్ spare పెట్టుకుంటాం సార్. తర్వాత మన జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ మొత్తం ఇది మేళ్లచెరువు, మఠంపల్లి, మేడపల్లి, పాలకీడు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ అండ్ మిర్యాలగూడ అటు నుంచి వచ్చే మొత్తం అక్కడ ఫిలప్ చేసుకుంటాం. ఈ పార్కింగ్, ఆ పార్కింగ్, ఈ రెండు పార్కింగ్ ఇంకా ముందేమైనా ఉంటాయి. ఈ పార్కింగ్ వచ్చేసి మనకి కోదాడ, మునగాల, నడిగూడెం ఈ మండలాలు మొత్తం, దీంతో పాటు ఇంకా ఖమ్మం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇదంతా ఇటు పక్క పార్కింగ్ చేస్తాం.
వచ్చేటి అన్ని ఇక్కడే. ఓకే, అటు నుంచి వచ్చేటి కోదాడ సైడ్ మొత్తం ఇక్కడ
యా, ఇప్పుడు ఆ రోడ్ ఓన్లీ విఐపి రోడ్, ఇంకా అది ఓన్లీ విఐపీస్ మాత్రమే ఆ రోడ్లో వచ్చేటట్టు.
అంతే ఎంట్రన్స్.
అప్పుడు మనకు స్కూల్ పక్కల ప్లేస్ ఉంది సార్, అది కూడా చేయాలి.
అవునవును,
అందులో విఐపీతో పాటు వచ్చే వెహికల్స్ అన్నీ కూడా అందులో పెడతాం. లోపలికి వచ్చే ఓన్లీ ముగ్గురు విఐపీస్ వాళ్ళ వెహికల్స్ మాత్రం లోపలికి వస్తాయి. ఇక మీ వెహికల్ అంటే అక్కడ
వాళ్ళవి ప్లస్ ఈ జాబ్ మేళా హెచ్ఆర్
వాళ్ళు ముందే వస్తారు కదా, వాళ్ళు ముందే వస్తున్నారు.
బస్సులు వస్తాయి స్వర్ణ వేదికలు
వాళ్ళు ఏం చేస్తారు, ముందే పార్కింగ్ చేసేస్తే వాళ్ళు స్వర్ణ వేదికలు పెట్టేస్తే పక్కన ఉండిపోతారు వాళ్ళు. ఓన్లీ ఇప్పుడు లోకల్ లోకల్ పొలిటీషియన్స్ కావచ్చు, సార్ట్ ఆఫ్ పొలిటీషియన్స్ కావచ్చు, కార్పొరేషన్ కావచ్చు, ఎమ్మెల్యే, ఎంపీ మొత్తం పక్కన పెట్టించేస్తాం.
వాళ్ళందరికీ
మూడు వెహికల్ లోపల పంపిస్తాం. అదొకటి మనం పార్కింగ్ చేసుకోవాలి.
అది ఫుల్ అయిపోయినాక ఇది అది ఓన్లీ.
లేదు, అది విఐ పార్కింగ్ సపరేట్. ఇది పక్కది కదా
కెనాల్ వెంబడి మంచిగా దారి గుడి గుడి
జనరల్గా ఏం చేస్తారంటే అది కూడా చూద్దాము, అది ఇళ్ళకి పోతుంది అదే కదా, ఈ వెనుక వైపు వస్తుంది ఇట్లా.
డైరెక్ట్ ఇటే వస్తుంది సార్, వెంచర్లకే వస్తుంది, వెంచర్లకే వస్తుంది డైరెక్ట్.
ఇందాక మనం ఇందాక మనం ఆయన కదా, ఇది మనకు రోడ్డు మీద ఉంది కదా, ఇది కూడా మనం చేసి పెడితే దీన్ని దీన్ని టూ కింద వాడుకుంటాం, మిగతా వన్ కింద వాడేస్తాం.
ఇది.